బ్రాట్ యు బై వీ కో పవర్డ్ బై సెన్సడైన్ అండ్ విమల్ పలుకులలో కేసరి అసోసియేట్ స్పాన్సర్ అల్ట్రాటెక్ సిమెంట్ సింగరేణి బొగ్గు గన్ల వేలంపై నేతలు పరస్పర విమర్శలకు దిగారు బీజేపీ కాంగ్రెస్ పార్టీలు తెలంగాణ బొగ్గు గన్ల వేలానికి మద్దతు తెలిపాయని బీఆర్ఎస్ ఆరోపిస్తే బొగ్గు గన్ల వేలంపై కేంద్రం తెచ్చిన బిల్లుకు నాడు బీఆర్ఎస్ ఎంపీలు మద్దతు తెలిపి నేడు అన్యాయం జరుగుతోందని కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సరికాదని తెలంగాణ మంత్రులు కౌంటర్ ఇచ్చారు ఖనిజ గనులను కానీ మ్యాంగనీస్ ఖనిజ గన్లను గానీ బొగ్గుబావును కానీ సింగరేణి సంస్థకి ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది లేకపోయినట్టయితే ఇవి కనుక ప్రైవేట్ ప్లేయర్ల చేతుల్లోకి పోయినట్టయితే డెఫినెట్గా ఇది కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి కూడబలుకొని చేసినటువంటి తెలంగాణ సహజ సంపదను దోచుకునేటటువంటి ఒక కుట్రగా భారత రాష్ట్ర సమితి పార్టీగా మేము భావిస్తాం కోల్ బ్లాక్స్ ఆక్షన్ ద్వారా అంటే వేలం పాట ద్వారా చట్టం తీసుకొచ్చారు రెండు వేల పదిహేను ఇరవై నాలుగు ఫిబ్రవరి నాడు ఎవరు తీసుకొచ్చారా దీన్ని ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆడ బిల్లు పెడితే ఆనాడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన పార్లమెంటు సభ్యులు అందరూ కూడా రెండు వేల పదిహేను నాడు ఈ బిల్లుకి మద్దతు ఇచ్చి ఓటేసి సపోర్ట్ చేసి నేరుగా బొగ్గు అంటే బ్లాక్లు కేటాయించడానికి అవకాశం లేకుండా ఆ కూడా పోషించారు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ ఆ బోర్డు తీసుకోవాల్సిన నిర్ణయం మెరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మా ఆలోచనను సింగరేణి సంస్థకు సంబంధించిన బోర్డుకి తెలియజేయటం జరిగింది ఒకవేళ బోర్డులో పాల్గొలాలని వేలల్లో పాల్గొలాలని సింగరేణి సంస్థ ఆలోచన చేస్తే ఆలోచన ఏ విధంగా ఉంటుంది ఏ మేరకు ఉంటుందని ప్రభుత్వ దృష్టికి వస్తున్నప్పుడు మేము మాట్లాడతాం మేము మేము మా స్పందించిన ప్రభుత్వాన్ని నుంచి ఈరోజు చెప్పే స్పందన ఇది ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఇదే అని మేము ప్రారంభం చేస్తాం మా తెలంగాణ బొగ్గు గనులను పదేళ్ళ పాటు కేసీఆర్ కాపాడిన బొగ్గు గనులను మీరు అమ్మడము వేలం పాటలో పెట్టడమే మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్టా దయచేసి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను అభ్యంతరం పెట్టాల్సిన రాష్ట్ర ప్రభుత్వం గతంలో అభ్యంతరం వ్యక్తం చేసిన పిసిసి అధ్యక్షుడు వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎందుకు ఆహ్వానిస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఈ విషయంలో చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఆనాటికి ఈనాటికి ఏం మారింది ఏ కారణం చేతి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ నిర్ణయానికి వంత ముఖ్యంగా స్వయంగా డిప్యూటీ సీఎం గారు ఎందుకు రేపు వేలం పాటలో పాల్గొంటున్నారో కూడా చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం బ్రాట్ యు బై వి గాట్ కో పవర్డ్ బై సెన్సడైన్ అండ్ విమల్ పలుకులలో కేసరి అసోసియేట్ స్పాన్సర్ ఆల్ట్రాటెక్ సిమెంట్